ఎన్నో రోజులకి మళ్ళీ గోవర్ధన్ రెడ్డి muthukur mandal మీద పడ్డాడా? ఏంది అంటే ఊడ్లేదో కొలగొట్టేస్తున్నారంట. ఇక్కడ ఎవరు కొలగొడుతున్నారా అంటే చంద్రమోహన్ రెడ్డి అంట. చంద్రమోహన్ రెడ్డి రైతుల కోసం ఏదో అసెంబ్లీలో కూడా మాట్లాడి దాని మద్దతు రేటు ఇవ్వాలా, ఇవ్వకుంటే రైతులు నష్టపోతున్నారు అనే విధంగా ఆయన అసెంబ్లీలో మాట్లాడుతుంటే ఏ రోజన్నా నువ్వు అసెంబ్లీలో మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా? 5 ఏళ్ళు నువ్వు ఉండేవు, మంత్రిగా 2 ఏళ్ళు ఉండేవు, ఎమ్మెల్యేగా 5 ఏళ్ళు ఉండేవు. ఏ రోజన్నా రైతుల గురించి మాట్లాడావా? మాట్లాడలేదే. ఈరోజు మాత్రం ఆ వైసీపీ వాళ్ళు ఎవరో ఓట్లు పెట్టుకోమంటే ఆడకొచ్చి అబ్బా రైతులు అన్యాయం అయిపోతున్నారు, రైతులు ఇబ్బంది పడిపోతున్నారు అని మాట్లాడిపోయాడు. సరే బాగుంది. యూరియా అంట 400 అమ్మారంట. ఎక్కడయ్యా నిరూపిస్తావా? ఒక్క రైతుని తీసుకొచ్చి 400కు నేను కొన్నాను అని అనేది నిరూపిస్తే మేము దేనికైనా సిద్ధమే. గోవర్ధన్ ఈ బొల్లి మాటలు ఎందుకని నువ్వు మాట్లాడవా? అవి తగ్గించుకోవా ఎవరవా? అదేమంటే అసలు పోయినసారి మీ గవర్నమెంట్లో మద్దతు రేట్ ఎంత ఇచ్చారు, ఈ గవర్నమెంట్లో ఎంత మద్దతు రేట్ ఇస్తున్నారు? 16,050 రూపాయలు 500 రూపాయలు మీరు ఇచ్చారు. ఈరోజు మేము ఇచ్చేది 19,730 రూపాయలు ఇస్తున్నాం. ఎంత రిలయన్స్ ఉంది దానికి దీనికి ఎంత తేడా ఉంది?
48 గంటల్లో డబ్బులు.
డబ్బులు 3 నెలలు పడుతుండేది మీ గవర్నమెంట్లో డబ్బులు పడాలంటే రైతులకి 24 గంటల డబ్బులు పడుతున్నాయి ఈరోజు. ఇది మీకు మాకు తేడా అనేది ఇది. మీరు ఏదో ఏదేదో బొల్లు కలిబులు మాటలు మాట్లాడి ఏదేదో రైతులు నమ్మేస్తారు, మేము ఏదో చేసేస్తాము అనేది మాత్రం అది కళ. ఇంకా అయిపోయింది, మీ సాఫ్ట్వేర్ అయిపోయింది, క్లోజ్. 11 సీట్లకు వచ్చారు, జీరోకి రావాలని కూడా ఇంకా మీరు ఏదో ప్లాన్ చేసినట్టున్నారు, మాట్లాడుతున్నట్టున్నారు. చంద్రబాబు గురించి ఏదో రోడ్డు పోయే రోడ్డు పడే బజార్ మనిషి కూడా మాట్లాడదా ఈ విధంగా. నోరు ఆ విధంగా పారేసుకోవడం ఎందుకని? పారేసుకోవడం నీకేమైనా ఉపయోగమా? జనాలు ఏ విధంగా గమనిస్తున్నారో అన్ని విధాలు గమనిస్తున్నారా? ఎందుకే గోవర్ధన్ రెడ్డి నువ్వు ఈ విధంగా మాట్లాడడం సాధ్యం? ఇది కరెక్ట్ కాదు. ఒక్కసారి నువ్వు మాట్లాడేటప్పుడు అన్ని ఆలోచించి మాట్లాడు, మాట్లాడితే బాగుంటుంది.